ఎగదోసి నేడు ఎగవేసి. వచ్చా ఫార్మాపై కాంగ్రెస్ దగా, ట్రిపుల్ ఆర్పై కోమటిరెడ్డి డోకా. ట్రిపుల్ ఆర్ అయ్యేదా పోయేదా అంటున్నారు. pharma city భూములపై నాడు రైతులను రెచ్చగొట్టిన నేతలు అధికారంలోకి వస్తే తమ వారి భూములు తిరిగి ఇస్తామని హామీ. ఇప్పుడు అవే భూముల్లో పోలీసులను పహారబెట్టి ఫెన్సింగ్, కోర్టు అథారిటీ నోటీసులతో కాంగ్రెస్పై రైతన్నల ఆగ్రహం. కాంగ్రెస్ నేతలు తమతో కోర్టుకు రావాలంటూ డిమాండ్. రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డికి తేల్చి చెప్పిన బాధితులు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపమంటూ స్పష్టీకరణ. వాస్తవం కదా, pharma city భూములు ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం యాచారం మండలంలో ఎక్కువగా ఉంటాయి. అటు మహేశ్వరం నియోజకవర్గం కందుకూరులో ఉంటాయి. ఈ వీళ్ళంతా కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇక మేము కాంగ్రెస్ వస్తే మీ భూములు మీకు తిరిగి ఇచ్చేస్తామన్నారు.
అవును,
ఇదే మల్రెడ్డి రంగారెడ్డి ఇప్పుడు మాట మారుస్తూ ఉన్నాడు.
మారుస్తున్నాడు
అధికారం వచ్చేదాకా ఒక లెక్క, అధికారం వస్తే ఇంకో లెక్క.
అధికారం
ఇక ట్రిపుల్ ఆర్పై ఇటు అన్ననేమో నయ్య అంటే తమ్ముడేమో సై అని వాళ్ళకి మద్దతు పలుకుతున్నాడు ట్రిపుల్ ఆర్.
సై అంటాడు. కోమటిరెడ్డి ఫోటో ఉన్నట్టున్నదిగా.
నాడు అలైన్మెంట్ మార్పుపై హామీలు, ఆందోళనలు. నేడు స్వయంగా ఆ శాఖ మంత్రిగా ఉన్న ఉలికే లేదు. కనీసం నిర్వాసిత రైతులను కలిసే తీరిక కూడా లేదు. రైతులను అరెస్టు చేయించి స్టేషన్లో పెట్టించిన మంత్రి.
ఈ
తుమ్మెత్తిపోస్తున్న రీజనల్ రింగ్ రోడ్ భూ నిర్వాసితులు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కదా ఆయన పేరు.
ఇంకే ఇల్లు రాసి
కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ ఆగం. ఇక జూబ్లీ హిల్స్ కాంగ్రెస్లో మళ్ళీ ముసలం. నానా తంటాలు పడి అజారుద్దీన్ని తప్పించిన సీఎం వర్గం. ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్ రూపంలో మళ్ళీ విభేదాలు. ఏకంగా పోస్టర్లతో హల్చల్ మొదలుపెట్టిన అంజన్ వర్గం. టికెట్ ప్రయత్నాలు ఆపని దానం. ఈ దానంకి ఏం రోగం ఇంకా అంటే ఇక్కడ పదవి పీకుతుందని డిసైడ్ అయ్యిండు.
అక్కడి నుంచి పోటీ చేసాడు.
ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత ఎలాగ ఇది పీకుతుంది మళ్ళీ నేను గెలవనని మళ్ళీ అటు పోతున్నావా? టికెట్ ప్రయత్నాలు ఆపని దానం. ఖర్గేను కలిసి వినతి. మరోవైపు సామాజిక కోణంలో నరుక్కొస్తున్న బొంతు వర్గం.
యాదవ్ అంటే ఇద్దరు వస్తారు మళ్ళీ. ఇప్పుడు నవీన్ యాదవ్ ఉండే, అంజన్ యాదవ్ ఉండే, ఇది ఉండు పంచాయతీ.
బొంతు వర్గం కూడా వస్తుంది. బొంతు రామ్మోహన్ వాళ్ళ భార్య కూడా మాజీ మేయర్ కాదు, బొంతు రామ్మోహన్ వాళ్ళ భార్య కూడా చెర్లపల్లి కార్పొరేటర్గా పనిచేసింది.
మాజీ మేయర్ గుంతు హనుమంత్.
శ్రీదేవి యాదవ్, ఆమె కూడా యాదవ్ వర్గమే.
ఓ మొత్తం అయ్యలే ఉన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ధర్మిలా కాంగ్రెస్లో మళ్ళీ ముసలం మొదలైంది. నేనే పోటీదారు అంటూ నిన్నటి దాకా మాజీ క్రికెటర్ అజారుద్దీన్ ఆయన వర్గం సీఎం వర్గానికి కొరకరాని కొయ్యగా మారిపోయిన పరిస్థితులు ఉన్నాయి.
ఇక ఆయనకి ఎట్లా ఎమ్మెల్సీ ఇచ్చారు, పక్కకి ఇచ్చారు.
ఇక్కడ కాదు, వాస్తవంగా చాలామంది ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకటి నవీన్ యాదవ్ ఉన్నారు.
మెయిన్ లీడ్లా.
నవీన్ యాదవ్కు టికెట్ వస్తారన్న చర్చ జరుగుతుంది. రెండు అంజన్ కుమార్ యాదవ్ పోస్టర్లు వేసుకుంటున్నారు. ఇక్కడ యాదవ్ సామాజిక వర్గమే. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ సతీమణి కానీ రామ్మోహన్ కానీ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్లో ఉన్నారు. ఇక్కడ శ్రీదేవి యాదవ్. ఇంకొక చర్చ నడుస్తుంది. పీజీఆర్ కూతురు ఉంది కదా, పీజీఆర్ కూతురు విజయలక్ష్మి, విజయారెడ్డి, సారీ పీజేఆర్ కూతురు విజయారెడ్డి నేను టీఆర్ఎస్లో గెలిచిన కార్పొరేటర్గా విజయారెడ్డి పీజేఆర్ కూతురు నడుస్తుంది.
గవర్నర్ గవర్నర్ కూతురు అనుకుంటా. సరే,
అది బీజేపీకి సంబంధించింది, ఇది కాంగ్రెస్కి సంబంధించింది.
కాంగ్రెస్ సంబంధించింది
ఆ పీజేఆర్ కూతురు విజయారెడ్డికి ఆ టికెట్ రావాలని ఒక ప్రయత్నాలు మాత్రం నడుస్తూ ఉంది. ఇక్కడ దానం నాగేందర్ అంటే వాస్తవంగా దానం నాగేందర్ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు విజయారెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అయింది. సో మాకు టికెట్ వస్తుందన్న చర్చ జరుగుతుంది. మొత్తం మీద జూబ్లీ హిల్స్లో మాత్రం కాంగ్రెస్లో కల్లోలం మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ జూబ్లీ హిల్స్లో మరి ఎవరు గెలుస్తారనేది పక్కన పెడితే మొన్నటి వరకు చాలా పెద్ద ఎత్తున కూడా వచ్చిన పరిస్థితి మాత్రం ఉన్నది.
చూడాలి.
ఏకంగా ఇక దానం నాగేందర్ ఖతమవుతాడు, జూబ్లీ హిల్స్లో మాత్రం మంచి క్యాండిడేట్ రాబోతున్నారు అన్న చర్చ జరిగింది. ఇక బ్యూరోక్రాట్లను రంగంలోకి దింపుతారు కాంగ్రెస్ అన్న చర్చ జరిగింది.
అవును
కానీ అసలైన కాంగ్రెస్ కార్యకర్తను రంగంలోకి దింపాలి కదా. మీరు బ్యూరోక్రాట్ల కోసం ఆ కాంగ్రెస్ పనిచేయలేదు కదా. ఆ కార్యకర్త లేకపోతే కార్యకర్త కార్యకర్తలాగానే ఉంటున్నారు. ఆ లీడర్ ఈ లీడర్ వస్తున్నాడు పోతున్నాడు అంతే. బాబా ఫసియుద్దీన్ కూడా జాయిన్ అయ్యిండు కదా, మరి బాబా ఫసియుద్దీన్కు ఎందుకు ఇయ్యారు ఇక్కడ? మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసియుద్దీన్ బీఆర్ఎస్ కాదని కాంగ్రెస్లోకి వచ్చిండు, మొట్టమొదటిగా వచ్చిన వ్యక్తినే.
అవును.